మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో భాగమైన జిల్లా మహిళా సాధికారత కేంద్రం ఆధ్వర్యంలో మిషన్ శక్తి వంద రోజుల స్పెషల్ అవగాహన కార్యక్రమంలో భాగంగా టిఎస్ మోడల్ స్కూల్లో విద్యార్థులకి భారతీయ న్యాయ సంహితలో గల సెక్షన్ల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కిరణ్ కుమార్ మాట్లాడారు. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరూ భారతీయ న్యాయ సంహితలో గల సెక్షన్ల గురించి అవగాహన కలిగి ఉండాలని మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క ఆడపిల్ల సైబర్ నేరాలకు గురి కాకుండా జాగ్రత్త వహించాలని మాట్లాడారు. సైబర్ నేరాల పట్ల, సామాజిక నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలని, ఏమైనా కఠిన పరిస్థితులు ఎదురైతే మహిళలు ఒకటి ఎనిమిది ఒకటి మహిళా హెల్ప్ లైన్ను, పిల్లలు ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది చైల్డ్ హెల్ప్ లైన్ సేవలు వినియోగించుకోవాలని తెలిపారు. భారతీయ న్యాయ సంహితలో ఉన్న సెక్షన్ల పరంగా కఠినమైన శిక్షలు అందుబాటులోకి వచ్చాయని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా సర్వశిక్ష అభియాన్ జిల్లా కోఆర్డినేటర్ భాస్కర్, జిల్లా మహిళా సాధికారత కేంద్రం కోఆర్డినేటర్ వాసవి, మండల అడ్వకేట్ బాకం సంపత్ కుమార్, హుస్నాబాద్ పాఠశాల ప్రిన్సిపల్ దండబోయిన అన్నపూర్ణ, జిల్లా మహిళా సాధికారత కేంద్రం జెండర్ స్పెషలిస్టులు లావణ్య అండ్ పద్మ, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వాటిని బట్టి టూ మెంబర్స్ త్రీ మెంబర్స్ కూడా ఉన్నారు. మనము చిన్న ఏజ్లోనే ఈ ఆల్కహాల్కి అలవాటు పడిపోయి, డ్రగ్స్కి అలవాటు పడిపోయి అవ్వడం వల్ల మన ఫ్యూచర్ అనేది ఎంత పాడవుతుంది. మీరు చదువులో ఎంత మంచి మెరిట్లో ఉన్నా సరే ఏదో ఒక్క దగ్గర డిఫాల్ట్ ఉందనుకోండి, లైఫ్ మొత్తం పాడవుతుంది. ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి పోలీస్ వాళ్ళు ఎట్లాగైతే మన చెకింగ్లో ఉన్నారో, ఇప్పుడు స్పెసిఫిక్గా వీటి డ్రగ్స్ గురించి కూడా టీం అనేది అలర్ట్లో ఉన్నారు, తెలుసా? సో ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా ఉండాలి. అండ్ మీరు వాటి జోలికి పోవద్దు, తెలిసిపోతుంది ఈజీగా, స్మెల్ ఈజీగా అబ్జర్వ్ చేయగలుగుతారు. ఒక టీం ఉన్నారు అని అంటే కనుక వాళ్ళు ఎంత ట్రైన్ అయి ఉంటారు, అవునా కాదా? మీ ఫేస్ చూసి మీరు నడుచుకుంటూ వెళ్ళినా కూడా మీ ఫేస్ చూసి మీరు ఏ ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ ఏరియా నుండి వస్తున్నారు, ఏం తీసుకొని వస్తున్నా కూడా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఆ స్మెల్ని కూడా ఈజీగా గుర్తుపట్టే కెపాసిటీ ఉన్న వాళ్ళని ఆ టీంలో టీం లాగా ఫామ్ చేసి పంపిస్తారు. అనవసరంగా మిగతా అవసరం లేని వాటి దగ్గరికి జోలికి వెళ్ళకండి, మీ లైఫ్ని పాడు చేసుకోకండి.
చేస్తారు కదా. నైట్ టైంలో డ్రింక్ చేసి మీకు కూడా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. చదువుకుంటా ఉంటా చదువుకుందామంటే కూడా చదువుకోకుండా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది కదా. ఎన్నో చాలా ప్రాబ్లమ్స్ అందరూ కూడా కొందరు ఓపెన్గా బయటకు చెప్పుకోలేకపోతారు. మాకు చాలా కేసెస్లో మేము పిల్లలతో మాట్లాడిన క్రమంలో కూడా వాళ్ళు ఓపెన్గా చెప్పిన విషయాలే నేను చెప్తున్నాను, ఓకేనా? అంటే డ్రింక్ చేసి రావడం ద్వారా బాగా ఎవరిని వేధిస్తారు? మమ్మీ ఏం చేస్తారు? కొడతారు కదా, కొడతారు, తిడతారు. అవసరమైతే ఆ చేతికి ఏది అందుతుంది దాంతోని ఏం చేస్తారా? కొట్టేస్తారు. ఆ టైంలో ఏమవుతుంది? బ్లడ్ వస్తుంది, ఇంజూర్ అవుతుంది కదా. ఇంజూర్ అయ్యేసి ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం కాదు. ఇంటి చుట్టుపక్కల వాళ్ళు హెల్ప్ చేస్తారా? రారు, ఎవరు కూడా రారు. అక్కడికి ఎక్కడికి వెళ్ళాలో.